హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నువ్వుల మసాలా వేసుకొని మామిడికాయ రసం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం ఎప్పుడు చేసుకునే రసంలా కాకుండా ఇలా నువ్వుల మసాలా వేసుకొని మామిడికాయతో రసం చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కొంచెం పెద్దగా ఉండి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో ఒక చెమ్ముడు నీళ్లు పోసుకోవాలి. ఒక పచ్చి మామిడికాయ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా ముచ్చుకలు తీసేసుకొని ఈ నీళ్ళల్లో వేసుకోవాలండి. ఈ మామిడికాయని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ మంచిగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మామిడికాయని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనము స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ కానీ స్పూనున్నర కానీ తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో 4-5 చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకొని ఇవి కూడా మంచిగా వేగనిచ్చి స్టవ్ ఆపేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇవి కొంచెం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత తడి లేకుండా పొడిగా ఉన్న ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ నువ్వుల మసాలాని ఒక పక్కన ఉంచుకోవాలండి. మనకి ఇంకా మామిడికాయ రసంలోకి నువ్వుల మసాలా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్న మామిడికాయ పూర్తిగా చల్లారిపోయింది కదా, ఈ మామిడికాయ పైన తోలు ఉంటుంది కదా, అది ఒలిచేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయని పచ్చి కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదా, దాంతో సన్నగా తురుముకోవాలండి. నా దగ్గర తురుముకునేది లేదని చెప్పి ఇలా పీలర్తో తురుముతున్నాను. ఇలా మామిడికాయ అంతా తురుముకున్నాక లాస్ట్లో ఇత్తనం ఉంటుంది కదా, ఈ ఇత్తనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ తురుములో కొంచెం పసుపు వేసుకోవాలి. నేను ఒక స్పూను ఉప్పు వేసానండి, మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. మనం మిక్సీ వేసి పక్కన ఉంచుకున్న నువ్వుల మసాలా ఉంది కదా, నువ్వుల మసాలా కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెమైనా సరే బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఎంత ఇష్టం లేకపోయినా ఒక చిటికెడు వేసుకోండి. మీరు కొంచెం బెల్లం తినే వాళ్ళైనట్లయితే 2 స్పూన్లు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక చెమ్మున్నర నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళంతా కూడా ఈ మసాలా అంతా మామిడికాయ తురుము అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీరు కావాలంటే పోపు గింజలు కూడా వేసుకోవచ్చండి. పోపు గింజలు వేయకపోతేనే బాగుంటుంది. ఈ పోపు మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక ఉల్లిగడ్డ ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇలా శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా వేగనివ్వాలండి. వేగినాయా లేదా అన్నట్టుగానే వేయించాలి, మరీ ఎక్కువగా వేయించుకోకూడదు. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందాక వేసుకున్నాం కదా, ఒక చిటికెడు వేసుకుని సరిపోతుంది. ఈ పసుపు కూడా అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ వేసుకొని ఈ పోపుని ఇంకా రసంలో వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా వేగితేనే రసం చాలా బాగుంటాయండి. ఉల్లిపాయలు వేసుకున్నాక ఈ పోపు కూడా ఈ రసంలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకున్నాక మనం చూసుకోవాలండి, పులుపు తీపి అంతా చక్కగా సరిపోయిందని చూసుకోవాలి. ఏదైనా కొంచెం చాలకపోతే ఇప్పుడు కలుపుకుంటే సరిపోతుంది ఉప్పు కానీ అట్లా. మనకి ఇంకా నువ్వులు మసాలా వేసుకున్న మామిడికాయ రసం రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో ఈ నువ్వుల మసాలా వేసిన మామిడికాయ రసం వేసుకొని 4 వడియాలు పెట్టుకొని తిన్నామంటే ఎంత అన్నమైన తింటూనే ఉంటామండి, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.